Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. Friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మడానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెల్ని చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. ఇక్కడైతే బేరం రాసి ఉంటుంది, అదైతే ఫైనల్ అయితే కాదండి. सो फ्रेंड्स, इस वीडियो पे जो भी आप मेंढी देख रहे हैं ये पूरा बेचने के लिए है भाई। ये नेल्लूर जुड़पी का नस्ल है ये, तो ये पूरा बेचना चाहते हैं। और ये मेंढी और इसके साथ में बच्चा है, ये दोनों एक साथ में देना चाहते हैं, बच्चा अलग से नहीं देते। मेंढी लिया तो उसका बच्चा साथ में आता। और इनका प्राइस क्या है, ये एड्रेस कहाँ पर है, इनका डिटेल्स पूरा बताने की कोशिश करेंगे। तो अगर किसी को भी पसंद है तो आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ వీడియోలో పిల్లలు గొర్రెలు మొత్తం ఆయన నీట్గా చూపించడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ మొత్తం ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి నలభై నాలుగు గొర్రెలు ఉన్నాయి, వాటికి ఇరవై రెండు పిల్లలు ఉన్నాయండి. అంటే జతకు ఒక పిల్ల అన్నమాట. అంటే మూ రెండు గొర్రెలు ఒక పిల్ల ధర చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా పుల్లంపేట విలేజ్, పుల్లంపేట విలేజ్ నుంచి మొత్తం ఈ నెల్లూరు జుడిపి నలభై నాలుగు గొర్రెలు ఇరవై రెండు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు గొర్రెల్ని చూసినాక బేరం అనేది చేయవచ్చు. పొట్టేళ్ళు అయితే దీంట్లో కనిపిస్తుంది, దాని గురించి మనకేం డీటెయిల్స్ అనేది ఇవ్వలేదు బ్రదర్. సో దీని ధర విషయానికి వస్తే ఇరవై ఏడు వేలుగా చెప్పున్నారండి. బేరం వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌజండ్, ఇరవై ఏడు వేలు అనేది. So address Andhra Pradesh Annamayya district Pullampeta village से है। नेल्लूर जुड़पी का पूरा फोर्टी फोर sheeps है और उनका ट्वेंटी टू किड्स है। पेयर आके twenty seven thousand asking price बता के बार्गिंग तो चलेगा इंशाल्लाह। अगर किसी को भी चाहिए तो कॉल कर सकते हो। సో మీరు దగ్గరికి వెళ్ళినాక బేరాలు అనేటివి చేసుకోండి. పిల్లలు అనేటివి పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి మనకైతే వీడియోలో కనిపించినంత వరకు. సో నలభై నాలుగు గొర్రెలకి ఇరవై రెండు పిల్లలు, రెండు గొర్రెలు ఒక పిల్ల వచ్చేసి ఇరవై ఏడు వేలు లెక్కన బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. Thank you friend.